Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక మినీ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది బెంగళూరులోని జేపీ నగర్లో ఉన్న శ్రీ సత్యగణపతి షిరిడి సాయిబాబా టెంపుల్కి అయితే ఇక్కడ మేము వచ్చేసాము. ఇక్కడ అంటే గణపతి టెంపుల్, సాయిబాబా టెంపుల్ రెండు ఒకే దగ్గర రెండు గుడులు అయితే ఉంటాయండి. ఇది ఇక వినాయక చవితి అప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రతి ఇయర్ ఒక థీమ్ తోటి మనకి ఆ గణపయ్యని అలంకరించి ఇలా దర్శనం అయితే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను ఆల్రెడీ మీకు ఈ వీడియో అయితే షేర్ చేశాను. అంటే 2.5 కోటి విలువ కల కరెన్సీ నోట్లతోటి డెకరేట్ చేసిన గణపయ్యని అయితే లాస్ట్ ఇయర్ అయితే చూపించాను కదా. ఇక ఈ ఇయర్ వచ్చి ఇలా డెకరేట్ చేస్తుందండి. ఇలా ఒక 9 రోజుల పాటు మనకి ఈ దర్శనం అయితే ఉంటుంది. చూడండి, లోపల ఎంటర్ అవ్వగానే మనకి ఈ విధంగా మొత్తం అయితే డెకరేట్ చేస్తుందండి. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అంటే ఒకవైపు అన్నీ కూడా ఇలా స్వీట్ కార్న్తో డెకరేట్ చేస్తున్నారు, మధ్యలో పైన కొబ్బరికాయలు తోటి డెకరేట్ చేస్తున్నారు. మనకి టెంపుల్ అంతా లోపల వైపు ఈ విధంగా ఉంటుంది. వ్యూ అనేది చాలా బ్యూటిఫుల్గా అనిపించిందండి. ఇలా ప్రతి ఇయర్ ఒక్కొక్క థీమ్ తోటి మనకి ఇలా అలంకరిస్తారండి. మన మెయిన్ గణపయ్య విగ్రహం మనకి లోపల ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. చూసేదానికైతే చాలా బాగుండిందండి. ఇక మేము కొంచెం రష్ తక్కువగా ఉన్నప్పుడే వెళ్ళాం కాబట్టి దర్శనం కొంచెం త్వరగా అయిపోయి బయటకు కొంచెం లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ కొంచెం త్వరగా అయిపోయింది మాకు దర్శనం అనేది. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చి అక్కడి నుంచి కొంచెం బ్యాక్ సైడ్ అదే కాంపౌండ్లో బ్యాక్ సైడ్కి వెళ్తే మనకి ఇక్కడ సాయిబాబా టెంపుల్ కూడా ఉంటుంది. ఒకే ప్రాంగణంలో గుడి అంతా ఒకే ప్రాంగణంలో మనకి రెండు గుళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది కూడా అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ సాయిబాబా టెంపుల్కి కూడా వచ్చి ఇక్కడ కూడా దర్శనం అయితే కంప్లీట్ చేసుకునేసామండి. ఇక మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్లో మనము ఈ టెంపుల్కి అయితే రావచ్చు. ఇంకా దర్శనం చేసేసుకొని ప్రసాదాలన్నీ తీసుకొని ఇక ఇంటికి అయితే వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.